Telangana రాజకీయాల్లో అరెస్టులు అనే పదం ఇప్పుడు ట్రెండింగ్ టాపిక్ అయింది. ముఖ్యంగా ఈ పదం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చుట్టూ తిరుగుతుంది. బీఆర్ఎస్పై త్వరలో తాము బాంబులు వేయబోతున్నామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించిన తర్వాత అది మొదటగా కేటీఆర్ పైనే పడుతుందన్న సంకేతాలు వచ్చాయి. ఫార్ములా ఈ రేస్ కేసులో ఆయనపై ఏసీబీ కేసు నమోదు చేసి విచారించేందుకు అనుమతి కోసం గవర్నర్ కోసం లేఖ రాసింది. ఈ లేఖకు ఇంకా సమాధానం రాకముందే కలెక్టర్పై దాడి ఘటనలో కేటీఆర్ హస్తం ఉందని పోలీసులు అనుమానాలతో మరోవైపు నుంచి ఆయనకు అరెస్ట్ ముప్పు ఉందన్న అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి. రాజకీయాల్లో అరెస్టులు ఎప్పుడూ మైనస్లు కావు. సో ఇంకా చెప్పాలంటే ప్లస్ అవుతుంది. అరెస్టులు జరిగే పరిణామాలని సరిగ్గా ఎగ్జిక్యూట్ చేసుకుంటే తర్వాత అధికారానికి అదే మెట్టు అవుతుంది. గతంలో ఎన్నో ఘటనలు ఈ అరెస్టుల వ్యవహారంతో రాజకీయంగా కీలక మలుపులకు కారణమయ్యాయి. సో రేవంత్ రెడ్డిని కూడా చాలా సార్లు అరెస్ట్ చేశారు. ఆయన ఇప్పుడు సీఎం అయ్యారు. సో Chandrababu ను గత ఎన్నికలకు ముందు అరెస్ట్ చేశారు. వైసీపీకి ప్రధాన ప్రతిపక్ష నేత హోదా కూడా రానంతగా పరాజయం ఎదురైంది. ఇవన్నీ లేటెస్ట్ ఘటనలో భారత ప్రజాస్వామ్య చరిత్రలో అరెస్టులు చాలా ప్రాధాన్యత ఉంది. అలా అరెస్టులైన వారు రాజకీయంగా ఉన్నత పదవులు సాధించారు. ఇప్పుడు బీఆర్ఎస్ కూడా కేటీఆర్ అరెస్ట్ను అలాగే ఉపయోగించుకునేలా ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. ఎన్నో రోజులు జైల్లో పెట్టలేని మహా అయితే 2-3 నెలలు పెట్టగలరని, తర్వాత బయటకు వస్తే ఇక దూసుకెళ్ళడమేనని కేటీఆర్ అంటున్నారు. ఆయన మానసికంగా అరెస్టుకు సిద్ధమయ్యారు. తాను అరెస్ట్ అయితే ప్రజల్లోకి ఎలా ఈ పరిణామాల్ని పంపాలో కూడా పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు. ప్రస్తుతం తెలంగాణలో సోషల్ మీడియా ద్వారా రాజకీయాలు చేస్తుంది బీఆర్ఎస్ పార్టీనే. సో ఈ విషయంలో Congress పార్టీ పూర్తి స్థాయిలో వెనుకబడిపోయింది. కేటీఆర్ అరెస్టు విషయంలో Congress పార్టీ తొందరపడుతుందా, వేచి చూస్తుందా అన్నది ఇప్పుడు కీలకంగా మారింది Telangana Politics లో. సో బుధవారం రాత్రి అరెస్ట్ చేస్తారన్న ప్రచారంతో కేటీఆర్ ఇంటి వద్ద అనుచరులు మోహరించారు. కానీ పోలీసులు ఆ దిశగా రాలేదు. కలెక్టర్పై దాడి ఘటనలో ఆయన పేరు రిమాండ్ రిపోర్ట్లో ఉంది, ఇంకా ఎఫ్ఐఆర్లో కూడా చేర్చలేదు. అయితే ప్రధాన సూత్రధారిగా ఆయన పేరు చేర్చేలా రిమాండ్ రిపోర్ట్లో అభియోగాలు ఉన్నాయి. అందుకే అరెస్ట్ చేస్తారన్న ఉద్దేశంతో కార్యకర్తల్ని మోహరించారు. సో కానీ పోలీసులు ఉన్నత స్థాయిలో నిర్ణయం తీసుకునేంత వరకు అరెస్టులు లాంటి నిర్ణయాలు తీసుకోకపోవచ్చు. రాజకీయంగా ఎలాంటి పరిస్థితులు వస్తాయో తెలుసుకుని Congress ప్రభుత్వం వ్యవహరించే అవకాశం ఉంది.